కొమ్మినేనికి పద్నాలుగు రోజుల రిమాండ్. అమరావతి మహిళలపై అసభ్య వ్యాఖ్యల కేసులో అరెస్టైన సాక్షి ఛానల్ యాంకర్ కొమ్మినేని శ్రీనిరావు శ్రీనివాసరావుకు గుంటూరు పోలీసులు గుంటూరు జిల్లా మంగళగిరి కోర్టులో హాజరుపరిచారు. కోర్టుకు ఆయన పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. అనంతరం కొమ్మూరి శ్రీనివాసరావును గుంటూరు జిల్లా జైలుకు తరలించారు. అంతకుముందు అంతకుముందు హైదరాబాద్లోని సోమవారం ఉదయం హైదరాబాద్లోని ఆయన నివాసం వద్ద ఉదయం పదకొండు గంటల సమయంలో అదుపు అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి గుంటూరు జిల్లాకు తరలించారు. అమరావతి దేశాల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అంటూ నాలుగు రోజుల కిందట సాక్షి టీవీ ఛానల్లో ప్రసారమైన కేఎస్ఆర్ లైవ్ షోలో పాత్రికేయుడు వివిఆర్ కృష్ణంరాజు అత్యంత దారుణమైన వ్యాఖ్యలు చేశారు. ఆ కార్యక్రమానికి నిర్వహించిన సాక్షి ప్రతినిధి కొమ్మినేని శ్రీనివాసరావు వ్యాఖ్యల్ని ఖండించకపోగా వాటిని కొనసాగించేందుకు మరింత ఊతమిచ్చారని ఆ అనుచిత వ్యాఖ్యలపై గత రెండు రోజులుగా రాష్ట్రమంతా రాష్ట్రమంతటా పెద్ద ఎత్తున మహిళలు నిరసన నిరసన ప్రదర్శనలు చేస్తున్న సంగతి తెలిసిందే. సోమవారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా సాక్షి కార్యాలయాల వద్ద మహిళలు తీవ్ర నిరసనలు ప్రదర్శన నిర్వహించారు. అయితే తాజాగా కొమ్మినేని శ్రీ శ్రీనివాసరావుకు మంగళగిరి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దీంతో ఆయనను దీంతో గుంటూరు జిల్లాకు ఆయనను తరలించారు.